చికెన్ కూర ఎప్పుడు ఒకేలాగే వండుకుంటే ఏం బాగుంటుంది చెప్పండి? ఎప్పుడూ ఒకేలాగే వండుకొని తినాలన్నా మనకి బోరు కొట్టేస్తుంది కదా. సో అలాంటప్పుడు దేనితో అయినా కాంబినేషన్గా ట్రై చేస్తే చాలా బాగుంటుంది కదా. అలా ట్రై చేయాలనుకున్నప్పుడు ఆకుకూరల్లో రారాజైన గోంగూరతో ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది ఈ రెండింటి కాంబినేషన్. కానీ చాలా వేడండి, ఇది తిన్నప్పుడు ఖచ్చితంగా మన బాడీలో హీట్ని తగ్గించేవి ఏవైనా కానీ మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఈరోజు అయితే ఈ గోంగూర చికెన్ని నా స్టైల్లో సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేస్తాననేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఖచ్చితంగా చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇలా మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి అయితే చేరుతుంది. ఇంకా ఇక్కడైతే ఒక వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయిలోకి నూనె అయితే వేసుకోవాలండి. మీరు ఏ ఆయిల్ యూస్ చేస్తున్నా కూడా ఆ ఆయిల్ అయితే వేసుకోవచ్చు. అయితే నాన్ వెజ్ కూరలకి ఎప్పుడైనా సరే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. నేనైతే చికెన్ కర్రీలోకి తాలింపు గింజలు యూస్ చేస్తానండి. కొంతమంది తాలింపు గింజలు వేయరు, మామూలుగా చెక్క మొగ్గ అలాంటివి వేసుకుంటూ ఉంటారు. నేనైతే తాలింపు గింజలే వేస్తానండి. మీకు అలవాటు ఉంటే వేసుకోండి. తర్వాత ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే మన కారానికి తగినన్ని పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసుకొని, అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయాక ముందుగానే కడిగి శుభ్రంగా ఉంచుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇంకా ముక్క కూడా బాగా ఉడుకుతుందండి. మనం కర్రీ వండుకునేటప్పుడు ఎక్కువగా వాటర్ని యూస్ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. ముక్క బాగా జ్యూసీ జ్యూసీగా మెత్తగా ఉడికిపోతుంది, చాలా బాగుంటుంది. నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తానండి. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే తాలింపులో ముందుగానే టమాటా ముక్కలు అయితే వేస్తారండి. కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీని తర్వాత ఒక పది నిమిషాలు అయిపోయాక నేను ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను అయితే వేసుకుంటున్నానండి. మనం ఎప్పుడైనా చికెన్ కర్రీ వండుకుంటున్నప్పుడు టమాటా ముక్కలు టమాటాలు అనేవి ఎక్కువ వేసుకోకూడదండి. ఎక్కువ వేసుకుంటే కర్రీ చాలా చప్పగా అయిపోతుంది. ఇంక ఇక్కడైతే టమాటా ముక్కల్ని వేసుకున్నాను కదా, వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అలాగే మన రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఇంకొంచెం సేపు అయితే ఉడికించుకోవాలండి. ఇలా చేయడం వల్ల టమాటా ముక్కలు బాగా మగ్గిపోయి ఇంకా కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. తర్వాత ఇక్కడైతే మనకి కారానికి తగినట్టుగా కారం అయితే వేసుకోవాలండి. మా ఇంట్లో మేము కారం అనేది మీడియంగా తింటాం కాబట్టి టూ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత రెడ్గా ఉందో కారం.
ఇక్కడైతే చూస్తున్నారు కదా కూర అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా నేనైతే కారం కూడా ఏమేమి వేసి పట్టించుకుంటాను, కారాన్ని ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది కూడా ఇంకొక షార్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. మీకు ఎవరికైనా కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను చెప్తాను ఏ విధంగా కారము పట్టించుకుంటాను అనేది. ఇక్కడైతే ముందుగా ఒలిచిపెట్టుకున్న గోంగూరను అయితే బాగా కడిగి శుభ్రంగా ఇంకా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని కర్రీలో అయితే వేసుకుంటున్నానండి. నేను ప్రతిసారి గోంగూర చికెన్ చేయాలనుకున్నప్పుడు గోంగూరని సపరేట్గా ఉడికించుకొని బాగా మెత్తగా రుబ్బుకొని అయితే కూరలో కలుపుకుంటానండి. కానీ ఈసారి డైరెక్ట్గా అయితే వేసేసాను. ఇలా చేయడం వల్ల మనకేమవుతుందంటే టైం అనేది సేవ్ అవుతుంది, ఇంకా త్వరగా కూడా అయిపోతుందండి. ఇంకా ఎక్కువ పాత్రలు కూడా అవ్వవు, ఒకే పాత్రలో అయిపోతుంది. ఇంకా ఇక్కడ గోంగూర అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. గోంగూర వేసుకున్నాక కూడా ఒకసారి అయితే చూసుకోవాలి, అంటే గోంగూరలో పులుపు ఉంటుంది కదా, ఉప్పు కారం అనేది కరెక్ట్గా ఉందా లేదని చూసుకొని ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడే మళ్ళీ మనకి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. దీంతో పాటు ఇంక ఇక్కడ మసాలా వచ్చేసి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, one teaspoon garam masala, one teaspoon ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలండి. మంట అనేది మీడియంలో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఇంకా ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే మాడిపోతుంది. తర్వాత ఇక్కడైతే కొంచెం వాటర్ అయితే పోసుకుంటున్నానండి. ఆల్రెడీ చికెన్లో వాటర్ అనేవి బాగా రావడం వల్ల చికెన్ ముక్క ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. కానీ ఇక్కడ మనం గోంగూర యాడ్ చేసాం కదా, గోంగూర పచ్చి పచ్చితనం పోవాలి, వగరు పోవాలని చెప్పేసి ఇంకా వాటర్ అయితే పోసానండి గోంగూర ఉడికేదానికి. ఇక్కడైతే చూస్తున్నారు కదా కర్రీ ఎంత బాగా ఉడుకుతుందో, సూపర్గా ఉంటుందండి chicken curry. Gongura chicken curry combination చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి కనుక తిన్నారంటే ప్రతిసారి ఇదే కావాలని అడుగుతారు. కానీ ఇది మన బాడీలో చాలా హీట్ అవుతుందండి. కాబట్టి దీన్ని తిన్నప్పుడు ఏదైనా కూల్ అయ్యే వస్తువుల్ని తాగడం కానీ తినడం కానీ చాలా మంచిది. ఇంక ఇక్కడైతే కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది అనుకున్నప్పుడు ఒక పది నిమిషాల ముందుగా చికెన్ మసాలా అయితే వేసుకోవాలండి కొద్దిగా. నేనైతే ఇంట్లోనే ఎప్పుడు ప్రిపేర్ చేసుకుంటాను, కానీ అయిపోవడం వల్ల ఇంకా షాప్లో నుంచి తెచ్చుకున్న చికెన్ మసాలా అయితే వేసుకున్నానండి. వేసుకొని మూత పెట్టి ఇంకొక పది నిమిషాలు ఉడికించుకున్నారంటే వేడి వేడి గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయినట్టే. వేడివేడి అన్నంలో కానీ, లేదంటే బగారా రైస్లో కానీ, లేదంటే బిర్యానీలోకి కానీ, లేదంటే చపాతీలో కానీ, దేంట్లోకైనా కూడా ఈ గోంగూర చికెన్ అనేది సూపర్గా ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతేనండి, సింపుల్గా గోంగూర చికెన్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చిందండి. మా వారికైతే గోంగూర చికెన్ మోస్ట్ ఫేవరెట్, నాకు కూడాను చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఈ గోంగూర చికెన్ అనేది ఇష్టం అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరొకసారి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. బాయ్.